సాయి గారు ఉన్నారు అక్కడే.
చూసావంటే మైండ్ బ్లోయింగ్.
బ్రో ఒకప్పుడు చేశాను ప్రాంక్స్, ఇంత ప్రేమ చూపించినందుకు మీ అందరికీ thanks bro. Peddi director Buchi, Kireeti అన్నకి ఎన్టీఆర్ అన్నంటే పిచ్చి. బ్రో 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 అప్పుడు ఎనర్జీ ఏమో మ్యాచ్ చేయలేకపోతున్నానేమో కానీ ఒక 2 వర్డ్స్ చెప్పేస్తా. సో ఈ మూవీలో అంటే ఓకే జై ఎన్టీఆర్. వామ్మో అది ఉండకపోతే ఎలా బాబు. సరే నాకు కొంచెం టెన్షన్ ఉంది, ప్లీజ్ గోల్ చేయొద్దు. ఏంటంటే నాకు ఈ సినిమాలో లాంగ్ లెంత్ క్యారెక్టర్ పడింది. ఇప్పటివరకు నేను చేసిన సినిమాలన్నింటిలో కొంచెం పెద్ద క్యారెక్టర్ పడింది. సో నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన డైరెక్టర్ అన్నకి
జెనీలియా గారు మనకి ఈ సినిమాతో మళ్ళీ ఆ బ్యూటీ కనిపించబోతున్నారు ఆన్ స్టేజ్. ఈసారి వెరీ స్ట్రాంగ్ ఉమెన్ క్యారెక్టర్ని పోర్ట్రే చేస్తూ ఆన్ జూనియర్ జూలై 18న తెర మీద కనిపించబోతున్నటువంటి జెనీలియా గారికి ఆల్ the best చెప్తూ ఉన్నాము. జెనీలియా గారు, once again very hearty welcome to Tollywood. ఓ అలాగే జెనీలియాతో పాటు శ్రీలీల కూడా ఉన్నారు. Sreeleela, very very hearty welcome to you. మామూలుగా ఈ అమ్మాయి ఏం చేసినా వైరల్ అయిపోతూ ఉంటుంది. ఇక పాటలోనే వైరల్ ఉందంటే అది వైరల్ అవ్వదా చెప్పండి. ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి వైరల్ వైఆర్ఈకి కంగ్రాచులేషన్స్ చెప్తూ very hearty welcome to Sreeleela. ఆ లక్ష్మణ్ ఇంకా కానీ బ్రో
బ్రో దయచేసి కుర్రోళ్ళు అమ్మాయిలకి కట్టొద్దు బిల్లు. ఎప్పుడో చూసాం జనీలే మేడం మీన్ బొమ్మరిల్లు. బ్రో ధోని పడతాడు సూపర్ క్యాచ్, ఈ ఇండియాలో ఎవరూ చేయలేరు శ్రీలీల వైపుడు మ్యాచ్.
అలాగే ఆ పనిలో పని నా మీద కూడా ఏదైనా ఒకటి రాసుకుంటున్నావా? రాసుకుంటున్నావా?
ఆలోచించుకుంటున్నా.
ఆలోచించుకో.
ఓకే ఈలోపు డైరెక్టర్ గారు
అవును, రివ్యూ ఏంటి సినిమాకి ఇచ్చేస్తున్నావా ఇప్పుడే?
రివ్యూ అంటే తట్టుకోలేరేమో స్టేజ్ కదా, మళ్ళీ పడింది అనుకోండి, అందరూ మాట్లాడాలి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి.
అంటే 18వ తారీఖే, 18వ తారీఖు అంతేనా?
డెఫినెట్లీ 18వ తారీఖు ప్రసాద్ ఐమాక్స్ దగ్గర కలుసుకుందాం
Okay, thank you so much Lakshman, thank you, thank you. ఉంటావా ఇంకాసేపు? సరే మాట్లాడైతే
బ్రో.
బ్రో.
పంచులన్నీ చెప్పాను.
బ్రో ప్రేమనంటారు ప్యారు, మనందరికీ ఇష్టం బ్రో ఎన్టీఆర్. బ్రో నేనేదో మాట్లాడదాం అనుకుంటున్నాను బ్రో అన్న. Okay
Okay Lakshman, thank you, thank you very much. సినిమాలో చేసావా?
ఆ సినిమాలో యాక్ట్ చేసి అదే చెప్దాం అనుకుంటున్నా.
చెప్పైతే.
సో బ్రో ఈ సినిమాలో నేను ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను. సో ఆ క్యారెక్టర్ నాకు ఇచ్చిన డైరెక్టర్ అన్నకి అన్న thank you so much అన్న, love you bro. Bro ఒక్క నిమిషం, ఇంకా మాట్లాడించలేదు, మళ్ళీ కలుద్దాం.
Okay bro, thank you. మళ్ళీ మిగిలిందంతా మనం సక్సెస్ మీట్లో కలుద్దాము.
Okay, success మీట్లో మాట్లాడతా, ఇప్పుడు మాట్లాడలే.
Thank you, thank you bro. Mike ఇలా ఇచ్చే bro. Okay bro, hello hello, okay okay. So.